నీ వంటి తమ్ముడు నీతిమంతుడు నాకు ఏ జన్మముల దొరుకురా లక్ష్మణ, ఏ జన్మముల దొరుకురా లక్ష్మణ. నీ తల్లి ఎదురగి నా తమ్ముడేడంటే ఏమని చెప్పుదురా లక్ష్మణ, ఏమని చెప్పుదురా లక్ష్మణ. ఆహా ముద్దు తమ్ముడ లక్ష్మణ, నీవు హతమాయిపోతీవా సోదరా, నీవు నా వెంట లేకపోతే బాధరా, నీవు నా వెంట లేకపోతే బాధరా.
జయ రామ జయ జయ రామ శ్రీ శ్రీ భరత జయ భరత జయ జయ భరత శ్రీ శ్రీ లక్ష్మణ జయ లక్ష్మణ జయ జయ లక్ష్మణ శ్రీ శ్రీ భరత జయ భరత జయ జయ భరత రామ లక్ష్మణ జానకి జయ బోలో హనుమానికి, రామ లక్ష్మణ జానకి జయ బోలో హనుమానికి.
తెలంగాణలో నివసించే ప్రజలకు కొండగట్టు ఆలయం గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. కొండలు, లోయలు, సెలయేర్ల మధ్యన ఉన్న కొండగట్టు ప్రకృతి సౌందర్యంతో భక్తులను, పర్యాటకులను ఆకర్షిస్తుంటుంది. కొండగట్టు చరిత్రలోకి వెళ్తే రామరావణ యుద్ధం జరిగే సమయంలో లక్ష్మణుడు మూర్ఛపోయినప్పుడు సంజీవిని తెచ్చేందుకు హనుమానుడు బయలుదేరుతాడు. ఈ స్టోరీ మనందరికీ తెలిసిందే. సంజీవిని తీసుకొచ్చేందుకు వెళ్ళిన ఆంజనేయుడు సంజీవని పర్వతాన్ని తీసుకొస్తుండగా ముత్యంపేట అనే ఈ గ్రామంలో కొంత భాగం విరిగి పడిందంట. ఈ భాగాన్నే కొండగట్టుగా పిలుస్తున్నారు. ఈ గుడిని దాదాపు నాలుగు వందల సంవత్సరాల క్రితం ఒక ఆవుల కాపరి సంజీవుడు నిర్మించాడు. ప్రస్తుతం ఉన్న దేవాలయం నూట అరవై సంవత్సరాల క్రితం కృష్ణరావు దేశ్ముఖ్ తిరిగి నిర్మించాడని చెప్తున్నారు. అయితే ఈ కొండగట్టు క్షేత్రంలో మనకు తెలియని ఆలయ రహస్యాలు చాలా ఉన్నాయి. అందులో ఒకటే మునీశ్వరుల గుహ. ఈ గుహ ఆలయం పక్కనే ఉంటుంది. పూర్వం ఈ గుహలో మునులు తపస్సు చేసేవారని ఇక్కడి స్థల పురాణం చెబుతుంది. ఈ గుహలో శివలింగంతో పాటు మునీశ్వరులకు సంబంధించిన కొన్ని విగ్రహాలు కూడా కనిపిస్తుంటాయి. కొండగట్టు ఆంజనేయ స్వామిని దర్శించుకున్న భక్తులు ఖచ్చితంగా ఈ గుహను దర్శించుకుంటారు.
వస్తారు, గిట్ట పానం ఆరోగ్యం లేని వాళ్ళు వస్తారు. మునీశ్వరుడు స్వామి ఆడ రాకుంటే ఈడ వస్తుంది, ఈడ కూడా మంచిగా చేస్తాడు దేవుడు. పానం ఆరోగ్యం లేని వాళ్ళంతా ఇక్కడికి వస్తారు, పూజ చేసుకుంటారు, దేవునికి మంచిగా మొక్కులు పెడతారు. పానం ఆరోగ్యం ఈడ కూడా అవుతుంది.
కొండగట్టు ఆలయం గురించిన మరికొన్ని రహస్యాలు ప్రధాన అర్చకుల మాటల్లో విందాం.
రంభావన విహారాయ కొండగట్టు నివాసినే సర్వలోక శరణ్యాయ ఆంజనేయాయ మంగళం. తెలంగాణ రాష్ట్రంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రం కొండగట్టు ఆంజనేయ స్వామివారి క్షేత్రం. ఈ క్షేత్రం జగిత్యాల జిల్లాలో మల్యాల మండలం ముత్యంపేట గ్రామ పరిధిలో ఎత్తైనటువంటి పర్వత ప్రాంతం మీద దట్టమైనటువంటి అరణ్యంలో స్వామివారు స్వయం వ్యక్తంగా వెలిచినటువంటి క్షేత్రం. ఈ క్షేత్రంలో ఉండేటువంటి ప్రణా ప్రధాన దైవం ఆంజనేయ స్వామివారు. స్వామివారు రెండు ముఖాలతో ఉంటాడు, నారసింహ సహిత ఆంజనేయ స్వామి. స్వామివారి పై భాగంలో నారసింహస్వామి వక్త్రం ఉంటుంది. స్వామివారికి బాహుభుజాల్లో శంఖము, చక్రము, వక్షస్థలములో రాముడు, సీత, నారసింహస్వామి వారు తూర్పున చూస్తాడు, ఆంజనేయ స్వామి వారు ఉత్తరాభిముఖంగా మనకి ఇక్కడ వేయించేసి దర్శనమిస్తారు. స్వామివారికి కుడివైపున అలివేలుమంగా పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామివారు, ఎడమవైపున మహాలక్ష్మి అమ్మవారు ఉంటారు. స్వామివారికి వెనక భాగంలో భేతాల స్వామిని క్షేత్రపాలకుడుగా ఉండి ఈ క్షేత్రాన్ని రక్షిస్తూ ఉంటున్నాడు. ఈ క్షేత్రంలో ఉండేటువంటి ఆంజనేయ స్వామివారికి ఉగాది మొదలుకొని ఉగాది, శ్రీరామనవమి, చిన్న హనుమా జయంతి, పెద్ద హనుమా జయంతి, జ్యేష్ఠ మాసంలో జ్యేష్ఠాభిషేకము, అదేవిధంగా తొలి ఏకాదశి, తర్వాతగా శ్రావణ మాసంలో శ్రావణ సప్తోత్సవాలు, కృష్ణాష్టమి, గోదా ఆండాల్ తిరునక్షత్రము, అదేవిధంగా స్వామివారి పవిత్రోత్సవాలు, సుదర్శన మహాయాగము, ఈ విధంగా రకరకాల ఉత్సవాలు, నిత్యోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ, సంవత్సరోత్సవాలు కూడా వైభవంగా ఆలయ ఆచార సాంప్రదాయమైనటువంటి చాత్తాద శ్రీ విష్ణు ఆచార సాంప్రదాయంగా నిర్వర్తించడం జరుగుతుంది. ప్రధానంగా స్వామివారికి ఈ సన్నిధిలో చెప్పుకోవాల్సిన ఉత్సవాల్లో శ్రావణ సప్తోత్సవాలు ఒకటి, హనుమాన్ జయంతి ఉత్సవాలు ఒకటి. ఈ హనుమాన్ జయంతి ఉత్సవాలు కూడా చైత్ర పౌర్ణమిని పురస్కరించుకొని హనుమద్ విజయోత్సవం అంటారు. దీనినే చిన్న హనుమాన్ జయంతి ఉత్సవం అని కూడా అంటారు. ఈ ఉత్సవంలో పురస్కరించుకొని మూడు రోజులు కూడా ఆంజనేయ స్వామి వారికి విశేషించి పడపంచామృత అభిషేకాలు, పట్టు వస్త్రాలంకరణ, తర్వాత రకరకాలైనటువంటి పండ్లతో అలంకారం చేయడం జరుగుతుంది. ఇది హనుమద్ విజయోత్సవం. దీన్ని హనుమత్ జయంతి, చిన్న జయంతి అని అంటారు. ప్రధానంగా పరాశర సంహితను అనుసరించి వైశాఖ బహుళ దశమి పూర్వాభాద్ర నక్షత్రంతో కూడుకున్నటువంటి హనుమాన్ జయంతిని పెద్ద హనుమాన్ జయంతి ఉత్సవం అని అంటారు. అది విశేషించి ఇక్కడ గొప్పగా జరుగుతుంది. రామాయణం, భారతం, భాగవతం, ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, ఈ విధంగా అన్ని రకాలైనటువంటి సేవలు స్వామివారు చేయడంతో పాటుగా మూడు రోజులు మూలమంత్ర హవనాలు, యాగశాలలు, అంకురార్పణం మొదలుకొని ఊంజల్ సేవరికి మూడు రోజులు కూడా ఉత్సవాలు వైభవంగా జరుగుతాయి. ఆ ఉత్సవాలను పురస్కరించుకొని స్వయంగా భద్రాచల శ్రీరామచంద్ర స్వామి వారి శేష వస్త్రాలు ఆంజనేయ స్వామి వారికి సమర్పణం చేయడం జరుగుతుంది. ప్రభుత్వం వారు రామచంద్ర స్వామి తిరుకల్యాణ మహోత్సవానికి వస్త్ర సమర్పణ చేస్తే ఆ ఆంజనేయ స్వామి వారికి రాజు లాంటి వాడు కనుక అలాంటి భద్రాచల రామచంద్ర స్వామి వారి యొక్క శేష వస్త్రాలు పెద్ద హనుమాన్ జయంతికి ఆ యొక్క రామచంద్ర స్వామి వారి యొక్క దేవస్థానం వారు కొండగట్టు క్షేత్రానికి తీసుకుని రావడం జరుగుతుంది. ఆ వస్త్రాలను స్వయంగా రాముడే వచ్చినంత వైభవంగా ఎదుర్కోవడం కూడా జరుగుతుంది. రకరకాల కళా బృందాలతో ఎదుర్కోవడం జరుగుతుంది. ఎవరైతే చిన్న హనుమాన్ జయంతికి మాల ధరిస్తారో చైత్ర పౌర్ణమికి పెద్ద హనుమాన్ జయంతి వరకు నలభై ఒక్క రోజులు అవుతుంది. వాస్తవానికి ధరించే పద్ధతి కూడా అదే. చిన్న హనుమాన్ జయంతి చైత్ర పౌర్ణమి ఈ నెల పన్నెండవ తారీఖు రోజు హనుమాన్ జయంతి రోజు చిన్న హనుమాన్ జయంతి రోజు మాల ధరిస్తే వైశాఖ బహుళ దశమి మే ఇరవై రెండవ తారీఖు నలభై ఒక్క రోజు మండల దీక్ష అవుతుంది. కానీ కొన్ని సందర్భాల్లో అప్పుడు ఎండలు ఎక్కువగా ఉండటం కానీ తర్వాత భక్తుల యొక్క సౌకర్యాన్ని అనుసరించి చిన్న హనుమాన్ జయంతి కూడా మాలలు వేసుకుంటున్నారు. గతంలో అయితే పెద్ద హనుమాన్ జయంతికి ఎక్కువగా ఉంటుండే. ఇప్పుడు చిన్న హనుమాన్ జయంతి, పెద్ద హనుమాన్ జయంతి కూడా దాదాపుగా రెండు రెండు లక్షల మంది, నాలుగు లక్షల మంది కూడా ఈ నలభై యాభై రోజులలో స్వామివారి దర్శనం చేసుకొని మాల విరమణ చేసుకొని ఏర్పడి సమర్పణ చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ భక్తి ప్రధానం. హిందూ సామ్రాజ్య స్థాపన జరగాలి కనుక అందరినీ కూడా మనం ప్రోత్సహించాలి. ఎప్పుడైనా వేసుకోవడం చిన్న జయంతి కానీ పెద్ద జయంతి కానీ ఎప్పుడు స్నానం చేసినప్పటికీ కూడా గోదావరి నదిలో పుణ్యమే. కానీ పుష్కరాలు వస్తే ఎట్లయితే ఎక్కువ పుణ్యం వస్తుందో అదేవిధంగా పెద్ద హనుమాన్ జయంతికి మాల వేసుకున్నా పెద్ద హనుమాన్ జయంతికి విరమణ అయ్యేటట్టుగా మాల ధారణ చేస్తే ఇంకెక్కువ విశేషం ఉంటుంది. ఎందుకంటే స్వామివారి యొక్క జన్మదినం వే మే వైశాఖ మాసంలో ఉంటుంది కనుక పెద్ద హనుమాన్ జయంతికి రోజు మాల విరమణ అయ్యే విధంగా మాల వేసుకోవడం ఉత్తమం. అదే చెబుతుంది శాస్త్రం కూడా. ఈ విధంగా ఈ యొక్క క్షేత్రానికి అధిష్టాన దేవతగా ఉండేటువంటి దేవతలందరి అనుగ్రహం చేత భక్తులకు తెలంగాణలో కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా కొండగట్టు ఆంజనేయ స్వామి వెలిచి ఉన్నాడు. ప్రతి సంవత్సరం కూడా ఆదాయం కూడా దినదిన ప్రవర్తమానంగా పెరుగుతూ తెలంగాణ రాష్ట్రంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు ఇది నాలుగవ క్షేత్రంగా వెలుగొందుతుంది. మొట్టమొదట యాదగిరిగుట్ట, రెండవ దేవాలయం వేములవాడ, మూడు భద్రాచలం, తర్వాత నాలుగు కొండగట్టు, ఐదు బాసర, కొమరవెల్లి. ఈ విధంగా హిస్టారికల్ టెంపుల్గా తెలంగాణలో కూడా ప్రసిద్ధ క్షేత్రంగా ఈ క్షేత్రం వెలుగొందుతుంది. కాబట్టి భక్తులు విశేషించి స్వామి సన్నిధికి వచ్చి ఆ ఆంజనేయ స్వామి వారి యొక్క దర్శనం చేసుకుని స్వామివారి అవ్యాజమైనటువంటి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఈ క్షేత్రంలో స్వామివారికి ఈశాన్య భాగంలో కొత్త కోడేరు పక్క నుంచి వెళితే ఒక గుహ కనిపిస్తుంది. ఆ గుహలో పూర్వకాలంలో మునులు తపస్సు చేసుకున్నట్టుగా మనకు తెలుస్తుంది. దాన్ని ఇప్పుడు మునుల గృహ అంటారు. అదేవిధంగా స్వామివారి దర్శనానికి వచ్చే మార్గ మధ్యంలో సీతమ్మ వారి కన్నీటి గుంటలను మనకు కనిపిస్తాయి. అక్కడ కొంచెం కిందికి వెళ్తే రామచంద్ర స్వామి పాదాలు కనిపిస్తాయి. దండకారణ్యంలో స్వామివారు సీతమ్మవారి జాడ వెతుకుతూ వెతుకుతూ ఈ ప్రాంతానికి వచ్చినట్టుగా కొన్ని చారిత్రక ఆధారాలు కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. అలాంటి ఈ క్షేత్రంలో గత ఆరు వందల సంవత్సరాల నుంచి నిత్యారాధన, నిత్య నైవేద్యాలు వైభవంగా జరుగుతూ భక్తుల యొక్క అభీష్టలు నెరవేరుస్తూ స్వామివారి యొక్క పేరు ప్రఖ్యాతలు కూడా దినదిన ప్రవర్తమానంగా పెరుగుతున్నాయి. కాబట్టి ఆ స్వామివారి సన్నిధికి వచ్చి భక్తులందరూ స్వామివారి దర్శనం చేసుకొని అవ్యాజమైనటువంటి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. జై శ్రీరామ్, జై హనుమాన్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు.
ఇది ఒకటి అంటాం ఒక వచనం. నీ వంటి తమ్ముడు నీతివంతుడు నాకు ఏ జన్మముల దొరుకురా లక్ష్మణ, ఏ జన్మముల దొరుకురా లక్ష్మణ.
ఏ అవుతారు.
నీ తల్లి ఎదురేగి నా తమ్ముడేడంటే ఏమని చెప్పుదురా లక్ష్మణ, ఏమని చెప్పుదురా లక్ష్మణ. నీ వంటి తమ్ముడు నీతివంతుడు నాకు ఏ జన్మల దొరుకురా లక్ష్మణ, ఏ జన్మముల దొరుకురా లక్ష్మణ. లక్ష్మణ పాదాలు దామర పువ్వులు వెనుక వస్తుండంటినా లక్ష్మణ, వెనుక వస్తుండంటినా లక్ష్మణ. ఆహా ముద్దు తమ్ముడ లక్ష్మణ, నీవు హతమాయిపోతీవా సోదరా, నీవు నా వెంట లేకపోతే బాధరా, నీవు నా వెంట లేకపోతే బాధరా. నీ తల్లి ఎదురేగి, నీ తల్లి ఎదురేగి నీ తమ్ముడేడంటే నేనేమాని చెప్పుదురా లక్ష్మణ, నాకు తెలుపా సౌఖ్యము కాదు లమ్ముడా. ఆహా ముద్దు తమ్ముడా లక్షణ, నీవు హతమాయిపోతీవా సోదరా. సోదరా ఓ సోదరా, నువ్వు లేకపోతే నాకు బాధరా, నీవు లేకపోతే నాకు బాధరా.